కాంగ్రెస్లో ఒకటే పవర్ సెంటర్, అది రాహుల్ గాంధీ మాత్రమే. మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తూ ఇక మాకు సెంటర్ ఆఫ్ the power ఒక్కలే ఉంటారు కాంగ్రెస్ పార్టీలా, కేవలం రాహుల్ గాంధీ తప్ప కింద మేమంతా కూడా కార్యకర్తలమే అని చెప్పి నిన్న పీసీసీ అధ్యక్షుడు బాధ్యతలు తీసుకున్నప్పుడు చక్కగా మాట్లాడిండు మహేష్ కుమార్ గౌడ్. మరి నిన్న మన ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిండో చూద్దాం. కాంగ్రెస్ కార్యకర్తలను గెలిపించుకుంటాం, మా కేడర్ జోలికి వస్తే ఒళ్ళు చింతపండే, మన వాళ్ళు ఇంటికి వస్తామని వాళ్ళే అన్నారు, తీరా మన వాళ్ళే వెళ్తే తన్నారంటున్నారు, చూసుకుందాం రమ్మని ఎందుకు పిలిచినట్లు, రాజీనామా చేస్తానన్న సన్యాసి ఏమయ్యాడు, మహేష్ గౌడ్ టీపీసీ చీఫ్ కావడం సంతోషకరం, ఇద్దరం సమన్వయంతో పనిచేస్తాం సీఎం రేవంత్. ఇక మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు చూడు నేను ఏం మాట్లాడాడు. ఓ టీపీసీసీ బాధ్యతలు స్వీకరించేటప్పుడు మహేష్ కుమార్ గౌడ్కి అప్పగించేటప్పుడు బాధ్యతలు ఏం మాట్లాడాలా ముఖ్యమంత్రి గారు? అరే ఈ తన్నుడు గురించి వెళ్ళి గుద్దుకొని గురించి ఏం ముచ్చట్లండి, నాకు అర్థం కాదు. మా వాళ్ళే వాళ్ళ ఇంటికి పోయారు, పోయి వాళ్ళ చింతపండు చేసిర్రు, ఈ మాటలు మాట్లాడొచ్చా అండి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇగో ఇట్లా చిల్లర మల్లరగా మాట్లాడితే ఎట్లా, ఏం కంట్రోల్ చేస్తున్నట్టు, ఏం అదుపులో పెడుతున్నట్టు? ఇది చూడండి, మొత్తం అదే ఉన్నది ఆడ. మన వాళ్ళ ఇంటికి వస్తామని వాళ్ళు చెప్తే మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయిర్రు, అంటే నేను మొత్తం మేనేజ్ చేసిన. మరి ఇప్పుడు గాంధీ మీ కూడా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి చెప్పాలి. అది మీ దాంట్లోనే కొంతమంది మంత్రులేమో బీఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తి గాంధీ అని చెప్తారు. ఇక ముఖ్యమంత్రి గారేమో నేనే డైరెక్ట్గా పోమని చెప్పిన. ఎవరు పోయినరు? అరికపూడి గాంధీ కదా పోయింది, అలా మనుషుల్ని వేసుకొని పోయింది ఆయనే కదా. మా వాళ్ళే నేను బొమ్మని చెప్పిన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లాంటివి మాట్లాడితే వందకి వంద శాతం నిన్న ఈ స్పీచ్లు చూస్తే టీపీసీసీగా బాధ్యతలు చేపట్టినటువంటి మహేష్ కుమార్ గౌడ్ దాదాపుగా ముప్పై ఐదు నిమిషాల స్పీచ్ మాట్లాడిండు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఇగో ఇలాంటి దాడుల గురించి, రాజకీయ పార్టీలు అంటే ఎట్లా పోవాలి, రాజకీయ నాయకులు అంటే ఎట్లా పోవాలి, ఆయన నలభై ఏళ్ల ప్రస్థానం ఏంటిది అనేది ఎంత క్లియర్గా మాట్లాడిండంటే అంత క్లియర్గా మాట్లాడిండు. ఇగో అట్లాంటి వాళ్ళు బాధ్యతలు ఉంటే ఒక బీసీ బిడ్డగా, ఓ బీసీ బిడ్డగా నెంబర్ వన్గా ఆయన మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాట్లాడినా స్టేజ్ మీద రెచ్చగొట్టేటటువంటి ముచ్చట్లు, ఇగో తన్నుకునేటటువంటి ముచ్చట్లు, లేకపోతే ఇక వల్గర్గా లాంగ్వేజ్గా మాట్లాడడం, ఇవన్నీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే మరి ఇవన్నీ ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎవరు రెచ్చగొడుతున్నారు, ఎవరు కావాలని చెప్పి కయ్యానికి కాలు దువ్వుతా ఉన్నారు అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇగో ఇలాంటి మాటలు దయచేసి ఎప్పటికైనా సరే బంద్ చేయాలి.
ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో మీరున్నప్పుడు కంట్రోల్ చేసేటటువంటి మాటలు, అదుపులో ఉండగలిగేటటువంటి మాటలు, విమర్శలు ప్రతి విమర్శలు ఉండాలి. కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఈ టీపీసీసీ గారు ఆయనకి ఆయన ఈజీగా ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన ఈజీగా ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పార్టీ కోసం నలభై ఏళ్ళు సుదీర్ఘంగా కష్టపడ్డాడు కాబట్టి ఇగో ఆయన కార్యకర్తల గురించే మాట్లాడిండు తప్ప వేరే దాని గురించి అసలు మాట్లాడలే మాట్లాడలేదు. ఆయన కూడా మాట్లాడిండు, కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీకి సంబంధించిన ఇష్యూ కూడా మాట్లాడిండు. కానీ ఎంత సున్నితంగా మాట్లాడిండు, మీరు ఎంత రఫ్గా మాట్లాడుతూ ఉన్నారు. అది ఇవాళ ఏదో మీకు తాత్కాలికంగా ఆనందం ఉండొచ్చు, కానీ అది ఒకసారి డెప్త్కి వెళ్తే మాత్రానికి చాలా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక బీసీ లెక్కలు కూడా తెలుస్తూ ఉన్నాం. నాలుగు నెలల్లో బీసీ కులగణన చేసేస్తాం, కులగణన అయిపోయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పేసి ఇక నిన్న కూడా ఇదంతా జరిగింది. నిన్న కూడా ఈ కార్యక్రమంలో మరి టీపీసీసీ గారు చాలా బాగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక రాజకీయ పరమైనటువంటి నాయకుడు, ఇగో ఒక హోందాగా కలిగినటువంటి నాయకుడు ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లా రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కూడా నిన్న వ్యత్యాసం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూశారు.